అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి తన సంపూర్ణమైనటువంటి సహకారాన్ని ఇస్తుంది. ఇవాళ రాజమండ్రికి కూడా సంపూర్ణమైనటువంటి సహకారం. కనుకనే ఒక రిపోర్ట్ కార్డు ఇవ్వటం కనుక ఏమని భావించామంటే కేవలం సహజంగానే వస్తారు, ఇవన్నీ వింటారు, వారికి తెలిసినటువంటి మాటలే. కానీ పుర పౌరుల్ని కూడా మనం ఆహ్వానించాలి. ఎందుకంటే వారికి కూడా ఎప్పుడో పార్టీ నమ్మినటువంటి విషయం దేశం ముందు, పార్టీ తర్వాత, తర్వాతే వ్యక్తి. కనుక దేశ సేవకి అంకితమైనటువంటి భారతీయ జనతా పార్టీని, నాయకత్వాన్ని ఖచ్చితంగా రాబోయే కాలంలో.
మొన్న మేడం గారు వెళ్ళినప్పుడు ఆ బృందంతో పెళ్ళి 7 రోజులైంది, ఇంకా పారాని ఆరలేదు. భార్య ముందు తన భర్తని పాయింట్ బ్లాక్లో పెట్టి కాల్చి చంపడం మానవ హక్కుల.
గారి పాలన గురించి చెప్పన్నారు. నరేంద్ర గారి పాలన ముందు చెప్పే ముందు అసలు భారతీయ జనతా పార్టీ గత 98, 90 ముందు నుంచి కూడా వచ్చినప్పుడు కాంచి ఏ విధంగా వచ్చిందంటే, ఫస్ట్ మన దేశంలో కమ్యూనికేషన్స్ కానీ రోడ్లు కానీ లేకపోతే ఏ దేశం బాగుపడుతుందని ఆ రోజు వాజ్పేయి గారు గుర్తించారు. అలాగే మన గోల్డెన్ క్వాడ్రాంగిల్ కానీ డిఫరెంట్ రోడ్లు కానీ, ఇవాళ ఈరాజు గారు చెప్పిన పలు రకాల రోడ్లు కానీ ఆ పరంపర కొనసాగిస్తూ వాజ్పేయి గారు పరంపర కొనసాగిస్తూ మోడీ గారు నెక్స్ట్ చేశారు. తర్వాత కమ్యూనికేషన్స్, ఈరోజు సెల్ ఫోన్ అన్నది మ్యాక్సిమం ఇంటర్నెట్ కానీ, మ్యాక్సిమం సెల్ ఫోన్స్ కానీ, maximum sales of the phones కానీ ఆల్ ఓవర్ the వరల్డ్లో India is almost about 30 to 40% of the things చేస్తున్నాయి. అది కమ్యూనికేషన్ గ్యాప్, ఇంక్లూడింగ్ చిన్న కుర్రోడు తగ్గించి పెద్దోళ్ళు కూడా ఆటోమేటిక్గా సెల్ ఫోన్ లేకుండా బతుకు. Cell phone is part of the life of the body. మనకున్న కాస్ట్ ఎంత తక్కువ అంటే ప్రపంచంలో ఎక్కడా కూడా సెల్ కాస్ట్ అంటే కాల్ కాస్ట్ కానీ ఆర్ ఇంక్లూడింగ్ ఇంటర్నెట్ కాస్ట్ కానీ ఎక్కడా కూడా ఇంత తక్కువ లేదు. రెండో విధం అండ్ మన మోడీ గారు వచ్చిన చేసింది ఏంటంటే ఈ రెండు అభివృద్ధి చేస్తానే ఆరోగ్యం లేకపోతే మనం ముందుకెళ్ళాం. అందువల్ల ఈ గత 11 సంవత్సరాలుగా ఆల్మోస్ట్ అరౌండ్ 50,000, 55,000 ఉన్న మెడికల్ సీట్లని ఆల్మోస్ట్ 1,50,000 మెడికల్ సీట్లు చేశారు. Almost it is maximum in the world. అదే కాక post graduation seats almost 12,000, 16,000 సీట్స్ని almost 60,000 seats చేశారు. The target is about 2 lakh seats of the MBBS seats, 1 lakh seats about the post graduate seats. అంతగా వైద్య విద్యను చెందుతూనే తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, అంటే అన్ని కాన్స్టిట్యున్సీలో మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి విజయం చేశారు. అది ఒక ఎత్తు అయితే, ఇంకోటి రాజనీతి మోస్ట్ ఇంపార్టెంట్. అంతవరకు మనం ఇండియా అంటే జనం చూసేవాళ్ళు కాదు. ఈ రోజున ఇండియా అంటే ఎలా చూస్తాం, ఎందుకంటే 8 years back ఎక్కడ అబ్రాడ్ వెళ్ళినా సరే nobody bother about India, India ఎక్కడ నువ్వు. 8 years నుంచి నౌ మనం తలెత్తి చూస్తున్నాం, వాళ్ళు తల నుంచి చూస్తున్నారు. అది మనం చేసేది. మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈయన చేసింది రాజనీతి అండ్ దౌత్యం, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్. అది చాలా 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 అందరికంటే ఇన్ని గవర్నమెంట్ల కంటే బాగా చేశారు. ఎందుకంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే S-400 and Iron Dome, which is నా ఇది manufactured by the Israel government and taken by the Soviet Union. Soviet Union మనం తీసుకుని ఇజ్రాయిల్ సోవియట్ యూనియన్ కంటే బాగా ఉపయోగించిన ఐరన్ డోమ్ S-400 మనమే. ఒక్క బాంబు, ఒక్క మిసైల్ మన లోపల లేకుండా everything is control by the things. అందువల్ల మన సాఫ్ట్వేర్ తోటి అది బాగా వర్క్ చేయొచ్చు. అందువల్ల మనం ఈరోజు పైకి చూస్తున్నాం, మిగతా వాళ్ళు కిందకి చూస్తున్నారు. నమస్కారం. Thank you, thank you.
ముఖ్యంగా ఆరోగ్య రంగంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు మనం మోకాళ్ళ మార్పిడులు కానీ లేదా గుండెకి సంబంధించిన ఆపరేషన్లు కానీ అత్యంత నాణ్యమైన స్టంటులతో అలాగే కీళ్ళతో తక్కువ ధరకి ఈరోజు ఆపరేషన్లు జరుగుతున్నాయంటే ఎన్పిపి అంటే ప్రైస్ సీలింగ్ పెట్టి ఎక్కడా కూడా అధిక ధరలు లేకుండా మేనేజ్ చేయడం ద్వారా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ కూర్చున్న చాలామంది పిల్లలు, కనీసం 10% మంది పేరెంట్స్ అందరి పిల్లలు కూడా ఈరోజు వైద్య విద్యను అభ్యసించే అవకాశం వచ్చిందంటే మనకి 378 మెడికల్ కాలేజీలు ఈరోజు దేశంలో 780 మెడికల్ కాలేజీలకు పెంచారు. మేము చదువుకునే రోజుల్లో 500 ర్యాంక్ వస్తే ఎంబీబీఎస్ సీట్ దొరికేది కాదు. ఈరోజు 60,000 ర్యాంకు సాధించిన తర్వాత కూడా మనం ఎంబీబీఎస్ సీటు సంపాదించే అవకాశాన్ని కల్పించారు. అంతేకాకుండా ఈరోజు మనం దేశంలోనే అత్యుత్తమ వైద్యశాలలుగా భావించే ఎయిమ్స్ అనే ఒక అత్యుత్తమ వైద్యశాలల్ని 7 ఉండేవి మన దేశంలో, ఈరోజు వాటిని 23కి పెంచడం జరిగింది.
ఒకటి ఈరోజు మనకి మంగళగిరిలో స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఎయిమ్స్ ఒకటి మన మంగళగిరికి కూడా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఏ దేశం వెళ్ళినా, మేము రకరకాల కాన్ఫరెన్స్లకు వెళ్ళినప్పుడు మేము మమ్మల్ని ప్రజెంట్ చేసుకోవడానికి ఒక 20 ఏళ్ల క్రితం వెనక వరుసలో నిలబడి నేర్చుకునే స్థాయి నుండి ఈరోజు ఏ దేశానికి వెళ్ళినా మనం ముందు వరుసలో నిలబడి అందరికీ మనం నేర్పే స్థాయికి ఎదగటానికి కారణం మన సొంత టెక్నాలజీని డెవలప్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం ద్వారా మనల్ని ఆ స్థాయిలో నిలబెట్టారు. ఈరోజు రోబోటిక్ సర్జరీలో ఒక రోబో కొనటానికి 15 నుంచి 20 కోట్లు ఒక వెస్టర్న్ కంట్రీ మనకి అమ్మే పరిస్థితి నుంచి ఈరోజు మేక్ ఇన్ ఇండియా ద్వారా అదే రోబోట్ని 6 కోట్లకి మన భారతదేశంలో ఢిల్లీలో తయారు చేసి మనకందరికీ అందించే స్థాయికి తీసుకొచ్చారు. సో ప్రతి దానిలోనూ స్వశక్తి అలాగే మన స్వాభిమానాన్ని ప్రపంచానికి చాటి చెప్పే నాయకుడు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అని చెప్పొచ్చు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much.
చాలా డీటెయిల్డ్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రాబ్లీ మనందరికీ కూడా విషయం అర్థమైంది. కానీ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయారు మేడం చెప్పినప్పుడు, ఆపరేషన్ సింధూర్ గురించి. నిజమైన నాయకుడు అన్నవాడు యుద్ధం ఎక్కడ స్టార్ట్ చేయాలో కాదు, యుద్ధం ఎప్పుడు ఆపాలో తెలియాలి. ఆ 3 రోజుల్లో కనుక యుద్ధం ఆపకపోయి ఉంటే నెక్స్ట్ 30 సంవత్సరాలు మనం వెనకబడి మన మీద పడిన ట్యాక్స్ భారాలు మోయడానికి ఇంకో 60 సంవత్సరాలు మనం బాధపడాల్సి వచ్చేది. అందుకు మనం మోడీ గారికి కృతజ్ఞతలై ఉండాలి. యుద్ధం గెలిచామా ఓడామా కాదు, మంచిగా సరైన సమాధానం చెప్పామా లేదా అనేది ఇంపార్టెంట్. మనం పాకిస్తాన్కి కాదు ప్రపంచానికి సరైన సమాధానం ఇచ్చాం ఆ యుద్ధంతో. దాని గురించి మోడీ గారికి మనం కృతజ్ఞతలై ఉండాలి. పోతే వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత రాజమండ్రి చాలా మాట్లాడుకున్నాం మనం. ఈ వికసిత రాజమండ్రి గురించి ఎంతో పవర్ఫుల్ పోస్టులో ఉన్న ఎంపీ మనకున్నారు, అంతకంటే పవర్ఫుల్ ఎమ్మెల్సీ మనకున్నారు. వీళ్ళిద్దరినీ నేను కోరేది ఒకటే. 1984 సంవత్సరంలో నేను కర్ణాటకలో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు దావణగిరి అనే ఒక చిన్న పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. 40 సంవత్సరాల తర్వాత ఈ రోజుకి రాజమండ్రిలో రోజు మునిగిపోతున్న ప్రాంతాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎండ్ అయిన ఏరియాలు చూస్తున్నాం. అంతేకాక 1995 నుంచి 2 సార్లు bjp ఎంపీలు మనకు పనిచేశారు. మనకి స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ రాలే. ఈ రెండు మనకు తీసుకురావాలని మేడం కోరుకుంటూ, వికసిత రాజమండ్రి అప్పుడు మాత్రం వస్తుంది. మీ అందరూ ఎక్కువగా డిమాండ్ చేయండి madam. Thank you, thank you very much.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికను అలంకరించిన పెద్దలకి, ఇచ్చిన తర్వాత ఒక సామాన్యుడి జీవిత విధానంలో కూడా మార్పు వచ్చిందని చెప్పుకోవటంలో ఏ విధమైన సందేహం లేదు. అంతేకాదు, ఒకప్పుడు కాశ్మీర్ అనేది భారతదేశంలో భాగమా కాదా అని చర్చ జరిగేది. కానీ ఎంతో ధైర్యంగా ఆర్టికల్ 370ని రద్దు చేసి ఆ కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం చేసినటువంటి ఘనత మోడీకి మాత్రమే దక్కుతుంది. అది అసలు ఆర్టికల్ 370కి ముందు మనం కాశ్మీర్లో అడుగు పెట్టలేం. కానీ ఈవేళ కాశ్మీర్లో ఐఐటీలు పెట్టారు. మన రాజమండ్రి నుంచి అక్కడ వెళ్ళి చదువుకుంటున్నారు విద్యార్థులు. అంటే ఈ భారతదేశం అటు కాశ్మీర్ నుంచి ఇటు కన్యాకుమారి వరకు, ఇటు అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు వికసిత భారత్ నిర్మించడమే ఆయన లక్ష్యంగా భావించి ఈ అభివృద్ధి చేశారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.